జరగండి, మేము కూడా అన్నతో ఫోటో దిగుతాం. నమస్తే. నమస్తే.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. బాబు జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
లేదు, నేను చెప్తాను.
అందరు
నా దగ్గర ఏం లేదు, ఆల్రెడీ ఇచ్చేసాను. వాళ్ళు ఎందుకు గన్మెన్లు కూడా వాళ్ళు ఏడే ఉంటారు.
అక్కడ చూడండి, వాళ్ళు మాత్రం గుంపులు గుంపులు పెడుతున్నారు, మమ్మల్ని మాత్రం పంపించేస్తున్నారు.
10 గంటలకు వచ్చినా వాడిని లోపల పంపిస్తారు.
9
10 గంటలకు వచ్చినా లోపల పంపిస్తారు.
10 గంటలకు వస్తే కూడా మీరు ఏజెంట్ గా పంపిస్తున్నారు లోపలికి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రూల్ ఉండదు కదా, అందరికి ఒకటిగానే పెట్టండి.
లేదు చెప్పండి.
సెల్ఫ్ చేస్తాను.
ఉండేటప్పుడు అందరికీ ఒకటి చూపించుకోవాలా? వాళ్ళు ఎవరో ఫోన్ చేస్తే మీరు కూడా ఈ వద్దులే, మనం ఫోన్ చేస్తే చేసుకుంటాను.
వాళ్ళు ఫోన్లు చేస్తే మమ్మల్ని పంపించేది, వాళ్ళు మాత్రం గుంపులు గుంపులు పెట్టుకుంటా ఉన్నారు. ఆడ అందరికి ఒక న్యాయం ఉండాలి.
ఇటు ఉండాలి, నా ఫోన్ ఉన్నాయి, అన్నకు కూడా ఫోన్ ఉండాలి.
అన్నారు 10, 10:30కు వస్తే కూడా వాళ్ళు మాత్రం ఏజెంట్లకు అలో చేస్తున్నారు, మమ్మల్ని మాత్రం ఇప్పుడు ఎవరైనా వస్తే మేము వాళ్ళు నమస్కారం పెడితే మేము నమస్కారం పెడుతున్నాం, కానీ మేమేం క్యాంపెయిన్ చేయట్లేదు కదా ఇక్కడ.
9:45 ఏజెంట్స్ వస్తే కూడా అలో చేస్తారు. మేము ఆర్ఓ గారిని అడిగితే ఎప్పుడైనా రావచ్చు అంటారు. ఇంక మనం ఏం మాట్లాడదాం? ఎందుకు లేని సార్ సిచ్యువేషన్?
కాదు, మేము క్యాంపెయిన్ చేయట్లే.
ఒక క్యాండిడేట్ వచ్చినప్పుడు వాళ్ళు నమస్తే పెడితే నమస్తే పెట్టాలా?
ఇప్పుడు వాళ్ళైతే 10 మెంబర్స్ ఆడే గుంపు గుంపుగా కూర్చోన్నారు.
బయలుదేరుతాను నేను, పోతాను స్వామి. వాళ్ళు ఉండే నాకేం నష్టం లేదు, వేసేవాడు ఎట్టా నాకు వేస్తాడని చెప్పాను. అడే ఓటుందా? ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయుల పోలింగ్ డేటు. పోలింగ్కు ఉత్సాహంగా ఎప్పుడూ గతంలో ఈ రాష్ట్ర చరిత్రలో ఇంతమంది ఉద్యోగస్తులు పోస్టల్ బ్యాలెట్కు అప్లై చేసుకున్నటువంటి సందర్భం లేదు. ఎప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా 50%, 60% కంటే ఎక్కువ ముందుకు పోయిన అప్లై చేసిన సందర్భాలు లేవు. దాంట్లో కూడా ఎక్కువగా ఇన్వాలిడ్ అయ్యేటువంటి పరిస్థితి గతంలో ఉంది. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 99% ఉద్యోగస్తులు పోస్టల్ బ్యాలెట్కు అప్లై చేసుకున్నారు. ఈ ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత ఉందనడానికి ఈరోజు జరుగుతూ ఉన్నటువంటి పోలింగ్ సరళే దానికి నిదర్శనం. ఏ ఉద్యోగస్తుడు కూడా ఓటు వేయకుండా బయటకు పోయే పరిస్థితి లేదు. ముఖ్యంగా మహిళలు కూడా ఎండనకుండా అక్కడ కూర్చోకుండా ఓటు వేసేసే పోవాలనేటువంటి ఒక కమిట్మెంట్తో పోలింగ్ బూత్ దగ్గర కూర్చో ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం పైన ఎంత అన్రెస్ట్ ఉంది, ఎంత వ్యతిరేకత ఉంది అనడానికి ఇది ఒకటే నిదర్శనం. ఖచ్చితంగా రేపు మా జనరల్ పోలింగ్లో కూడా మే 13న జరిగేటువంటి జనరల్ పోలింగ్లో కూడా ఇదే సరళి కనపడుతుందని నేను అనుకుంటున్నా. ఈరోజు పోలింగ్ అయినటువంటి ఓట్లలో దాదాపు 90% పైనే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓట్లు పడుతున్నాయి. రేపు మళ్ళీ జనరల్ పోలింగ్ డేట్లో కూడా ఇదే సరళి ఉంటుందనేది ఈరోజు ఆ పల్స్ పడితే తెలిసిపోతా ఉంది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఉద్యోగ ఉపాధ్యాయులు, ముఖ్యంగా ఉద్యోగస్తుల కుటుంబాలు కానీ పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి పైన కసి తీర్చుకోవడానికి, సిద్ధంగా ఉన్నారు. కసి తీర్చుకునే అవకాశం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేశారు. ఈరోజు వాళ్లకు ఆ కసి తీర్చుకునేటువంటి అవకాశం, ప్రభుత్వం పైన వాళ్ళకు ఉన్నటువంటి వ్యతిరేకత తెలిపేటువంటి అవకాశం కలిగింది. కాబట్టి దాని ఫలితం ఏ రకంగా ఉండబోతుంది అనేది క్లియర్ కట్గా రేపు జూన్ 4వ తేదీ ఖచ్చితంగా తెలవబోతా ఉంది. దాన్ని బట్టి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభంజనం కింద స్థాయిలో నిగూఢంగా లోపల ఉన్నటువంటిది ఏవైతే ఈరోజు అండర్ కరెంట్ అంటారు దాన్ని, అండర్ కరెంట్ అనేది ఏ రకంగా ఉందనేది ఈరోజు ఈ పోలింగ్ సరళ బట్టి అర్థమవుతా ఉంది. కాబట్టి ఆ అండర్ కరెంటు రేపు మే 13 నాడు కూడా క్లియర్ కట్గా ఓపెన్ అవుతుందని చెప్పి తెలియజేస్తుంది.